హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. మేమైతే శ్రీశైలంలో తీసిన వీడియో అండి. వీడియో ఒక నిమిషం వీడియో కదా, పూర్తిగా చూడండి. నేనైతే ఆటో వెనకాల కూర్చున్న గురించి తీస్తున్నానండి. శ్రీశైలం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో పాలధార, పంచదార, హటకేశ్వరం వెళ్తున్నామండి. 3 క్షేత్రాలకి ఆటో కట్టించుకున్నాము. ఈ పాలధార పంచదార శ్రీ మల్లికార్జున స్వామి అండి. పాల నుంచి ఉద్భవించిన దార అంటండి పాలధార పంచదార. ఇక్కడ కొద్దిగా నీళ్లు సేవించిన అది మనకి ఎటువంటి రోగాలు నయం అయిపోతాయంటండి. ఈ క్షేత్రం కూడా మనం తప్పనిసరిగా చూడాలి. మనం పాలధార, పంచదార, అలాగే హటకేశ్వరం మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు అండి ప్రతి అణువణున చూడవలసిన క్షేత్రం అండి. ఈ మెట్లు కూడా ఇంచుమించు 146 మెట్లు ఉన్నాయండి. దిగి 146 మెట్లు దిగి అవన్నీ చూసామండి. ఇక్కడ మనం శ్రీశైలం మీద ఇక్కడ గవ్వలు, కరక్కాయలు అన్నీ కూడా ఇక్కడ చాలా చాలా బాగా ఇస్తున్నారండి. మనం ఎప్పుడైనా సరే పెద్ద షాప్లో కన్నా చిన్న చిన్న షాప్లోనే మంచి.